To Gani studies. ఈరోజు మనకు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ సబ్జెక్ట్ సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ డేటా అనేది గత రెండు రోజులుగా మనం సెర్చ్ చేస్తూనే ఉన్నాము. ఈరోజు సఫిషియెంట్గా వచ్చేసింది. ఇదంతా కూడా మా వాళ్ళు సెర్చ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్స్, ఓకేనా? ఇదంతా కూడా మా ఇన్ఫర్మేషన్ ఇది. ఇదంతా కూడా మేము స్క్రూటనైజ్ చేసి తర్వాత రిపోర్ట్ అనేది మేము అందించడం అనేది జరిగింది. ఇది కూడా మీరు అభ్యర్థులు మీరు గుర్తించాలి. ఒక అంశం, ఇదంతా కూడా నేను ఈ సర్వే అంతా కూడా ఎలా జరిగిందంటే ర్యాండమ్ శాంప్లింగే జరిగింది, ఓకే. ఇది గుర్తించాలి ఆస్పిరెంట్. పర్ఫెక్ట్గా తీసాను డేటా, ఓకే రైట్. సో ఇప్పుడు మనకు ఆలస్యం లేకుండా మనము ఇందులో ఉన్నటువంటి ఏరియాస్లో మనకు కీలకమైన ఏరియాస్ అంతా కూడా మనం వెళ్ళిపోదాము. ఎవరికి అంటే ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ వచ్చినది మనం పర్ఫెక్ట్ చూసుకుందాం. మ్యాక్సిమం కుడు ఎడంగా అటు ఇటుగా మనకు మ్యాక్సిమం అనేది ఉంటుంది కాబట్టి మనం వెళ్ళిపోదాం ఆలస్యం లేకుండా. అభ్యర్థులందరూ కూడా చాలా ఇబ్బంది అంటూ ఇబ్బందిగా గురవుతున్నారు, గురి గురవలసిన అవసరమే లేదు, ఓకేనా రైట్. చూద్దాము. సో నెల్లూరు జిల్లాకు సంబంధించిన top score toppers eighty four eighty four marks school assistant social వారికి నెల్లూరు జిల్లా ఎనభై నాలుగు మార్కులు టాప్ స్కోర్ ఇది. దీనికి వీలైతే ఒక మార్కు అటు ఉంటుంది, ఒక రెండు మార్కులు ఇటు ఉండొచ్చు, ఎందుకంటే నార్మలైజేషన్స్ అనేది ఉన్నది కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు జనరల్ కేటగిరీ వారికి ఎన్ని మార్కుల నుంచి ఎన్ని మార్కుల వరకు ఉంటుంది అన్నాడు. ఇక్కడ ఎనభై నాలుగు నుంచి అరవై ఆరు మార్కుల మధ్యలో మనకు ఉంటుందనే విషయాన్ని మనం చెప్పవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఏదై నెల్లూరు జిల్లాలో చాలా తక్కువ ఉన్నాయంటే చాలా తక్కువ ఉన్నాయి ఈ విషయం మనకు తెలిసిందే. ఒక వన్ ఆర్ టూ త్రీ పోస్టులు మాత్రమే నెల్లూరు జిల్లాకు ఉన్నాయి. ఇందులో ఎనభై నాలుగు మార్కులతో కేటగిరీ ఉందో ఎనభై నాలుగు మార్కులకు సంబంధించినటువంటి వ్యక్తి కూడా రైట్, ఓకేనా, ఎస్సీ సి కేటగిరీకి చెందినటువంటి యాస్పిరెంట్ అతను, ఓకేనా, బాగా హార్డ్ వర్క్ చేసినట్టుగా ఉన్నాడు. అతను జనరల్లోకి వెళ్ళిపోతాడు. ఆ ఆ మార్కు వల్ల ఎలాంటి సమస్య లేదు ఎవరికి, ఆ కేటగిరీకి చెందినటువంటి యాస్పిరెంట్స్కి, ఓకేనా, అది గుర్తుంచుకోవాలి. తర్వాత రైట్, ఓకేనా, ఎనభై మూడు పాయింట్ సంథింగ్ వచ్చినాయి. సో రైట్, ఓకేనా, ఆ వ్యక్తికి కూడా మనకు ఆ వ్యక్తి కూడా దేంట్లోకి వెళ్ళిపోతాడు, రైట్, ఓకేనా, అతను కూడా ఎస్సీ సి కేటగిరీకి చెందిన వ్యక్తి, అతను కూడా దేంట్లోకి వెళ్ళిపోతాడు, జనరల్లోకి వెళ్ళిపోతాడు. అంటే ఎస్సీ సి వారికి మెరిట్ స్టూడెంట్స్ అయినటువంటి ఇద్దరు వ్యక్తులు జనరల్లోకి వెళ్ళిపోయినారు. సరే, అది గుర్తుంచుకోవాలి ఆస్పిరెంట్. సరే, ఓకే వదిలేండి. ఇప్పుడు ఓసీ చూడండి, ఎనభై మూడు point four percent four marks, ఇది ఒక అంశం. తర్వాత ఎన్ని మార్కులు వచ్చినాయి, seventy nine seventy nine marks. So ఎన్ని మార్కులు వచ్చినాయి, సెవెంటీ నైన్ మార్క్స్. తర్వాత ఓసీ క్యాండిడేట్కి సో డెబ్బై తొమ్మిది మార్కులు, తర్వాత సెవెంటీ టూ మార్క్స్, తర్వాత ఏంటి డెబ్బై మార్కులు రావడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు దాకా మనం చేసినట్టు వాళ్ళందరూ వ్యక్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మ్యాక్సిమం ఒక అరవై డెబ్బై మంది ఆ కేటగిరీకి చెందిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకందరంటే నలభైలు, నలభై ఐదులు, నలభై మూడులు, వీళ్ళు వచ్చిన యాభైలు, అరవైలు, అరవై వచ్చిన వాళ్ళు కూడా నేను తీసుకోలేదు. ఎందుకనంటే ఇక్కడ తక్కువ మా తక్కువ పోస్టులు ఉన్నాయి నెల్లూరు జిల్లాలో, అందుకని నేను తీసుకోలేదు. డెబ్బై నుంచి తీసుకున్నాను. ఇక్కడ మీరు జాగ్రత్త గుర్తుంచుకోవాల్సిన అవసరం అంటే మ్యాక్సిమం వీళ్ళకి అరవై ఆరు నుంచికే మనకు రావచ్చు అవకాశాలు ఉన్నాయి అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్లో చూడండి గరిష్ట మార్క్ ఎంత ఉన్నది. ఇప్పుడు వరకు మన సర్వేలో తేలినటువంటి గరిష్ట మార్క్ ఎంత ఉన్నది అని అంటే డెబ్బై ఎనిమిది మార్కులు ఉన్నాయి. ఓకేనా? తర్వాత ఈడబ్ల్యూఎస్లో ఎన్ని మార్కులు ఉన్నాయి? సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి. తర్వాత ఎన్ని ఉన్నాయి? డెబ్బై రెండు మార్కులు ఉన్నాయి. ఇప్పుడు దాకా నేను తీసుకున్న లిస్టు. తర్వాత ఉన్నాయి, నేను కాదంటున్నా అరవై మార్కులు, ఓకేనా? సో అరవై ఐదు, ఓకేనా, అరవై ఆరు ఇలాంటి మార్కులు ఉన్నాయి. అవి నేను తీసుకోలేదు. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంటే కదా రిజర్వేషన్ ఉండేది, ఓకేనా? కనుక అందులో ఏరియాస్ గురించి నేను తీసుకోవడం అనేది జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచి డెబ్బై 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 ఒకటి అనే వ్యక్తి కానీ డెబ్బై రెండో వ్యక్తి లేరు. ఒకవేళ ఉంటే మా నెంబరు మీ ఛానల్ మా ఛానల్లోనే నెంబర్ ఉంది, ఆ నెంబర్ పోస్ట్ చేయండి. Okay right. Next BCD, దీంట్లో చూడండి ఎంతమంది ఉన్నారో. బీసీడీలో ఎంతమంది ఉన్నారో చూడు. ఎనభై రెండు మార్కులు వచ్చిన వ్యక్తి ఉన్నాడు, ఎనభై పాయింట్ ఏడు ఎనిమిది మార్కులు వచ్చిన వ్యక్తి ఉన్నాడు, డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చిన వ్యక్తి ఉన్నాడు. అదేవిధంగా seventy six point six marks వచ్చినటువంటి వ్యక్తి బీసీడీలో ఉన్నాడు, డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వ్యక్తి ఉన్నాడు, డెబ్బై ఒకటి ఉన్నాడు మరియు డెబ్బై. నేను చెప్తూనే ఉన్నాను అయ్యా, నెల్లూరు జిల్లాకు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అనేది యాడ్ క్రియేట్ చేశాను. దాంట్లో మీరు మీకు వచ్చిన మార్కులన్నీ పెట్టండి, ఒక వేదిక అనేది ఉంటుంది, ఆ వేదిక ప్రకారం పర్ఫెక్ట్గా యాక్యురేట్గా రిపోర్ట్ మీకు ఇచ్చేస్తానని చెప్పాను నేను. ఎంతమంది జాయిన్ అయినారు? మళ్ళీ మేము సర్వే చేసి చేసి మా స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళ వాళ్ళకి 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 ఫోన్ చేసి చేయక ఇంత లేట్ అయింది. ఏది నెల్లూరు జిల్లా యొక్క రిపోర్ట్ అవనాడికి రేపు, ఓకేనా? కాబట్టి చూడండి, బీసీడీలో ఇతను ఎనభై రెండు వచ్చిన మార్కులు ఇతను జనరల్లోకి వెళ్ళిపోతాడు. ఎందుకు అంటే జనరల్లోకి వెళ్ళిపోతాడంటే మనకు నూట మూడు పోస్టుల్లో ఫార్టీ పర్సెంట్ రావాలి, యాభై శాతం రావాలి. కానీ టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చేసారు కాబట్టి ఫార్టీ పర్సెంట్ మనకు రావాలి. అందులో నలభై నలభై రెండు పోస్టులు అని అనుకుందాం, రైట్, ఓకేనా? సో అనుకుంటే రైట్, ఓకేనా? ఇప్పుడు ఈ వ్యక్తి కానీ, సో ఎనభై మార్కులు వచ్చిన వ్యక్తి కానీ డెబ్బై ఎనిమిది మార్కులు, అరవై ఎనిమిది మార్కులు, డెబ్బై ఐదు మరియు డెబ్బై ఒకటి, డెబ్బై, వీళ్ళందరూ కూడా బీసీడీలో ఈ వ్యక్తులందరూ కూడా జనరల్లోకి వెళ్ళిపోతారు. బీసీడీ వాళ్ళు మిగతా వాళ్ళు హ్యాపీ రిజర్వేషన్ పొందుకోవచ్చు, వీళ్ళంతా జనరల్లోకి వెళ్ళిపోతాడు. ఎందుకని అంటే జనరల్లో నలభై పాయింట్ నలభై ఒక పోస్ట్ ఉన్నది అనుకుందాం, లేదా నలభై రెండు పోస్టులు ఉన్నాయి అనుకుందాం, ఆ ఫార్టీ పర్సెంట్ తీసుకుంటే కనుక వీళ్ళందరూ దాంట్లోకి వెళ్ళిపోతారు. ఇప్పటికీ మీరు చూడండి, ఈ one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen fifteen members ఇప్పటికే జనరల్లోకి వెళ్ళిపోయారు. వీళ్ళు వీళ్ళు రిజర్వేషన్కి క్రాస్ అయిపోయింది, ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకున్నటువంటి అంశాల్లో మరొక ఏరియా మనం చూద్దాం. రైట్, నెక్స్ట్ ఓకేనా? రైట్. ఇప్పుడు నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ఏరియాలో ఎవరున్నారు ఇంకా? నెక్స్ట్ బీసీ సి పరిస్థితి చూద్దాం. బీసీసీలో టాప్ స్కోరర్గా ఎవరున్నారు అని అంటే రైట్, ఓకే, ఎంత ఉంది mark? Seventy seven marks top score బీసీసీలో. ఇతను జనరల్లోకి వెళ్తాడు, ఇబ్బంది ఏం లేదు. So seventy five, sixty six ఇతను ఈ మార్కులు కలిగిన వ్యక్తి బీసీసీలో అతని యొక్క రిజర్వేషన్ పొందుతాడు. నెక్స్ట్ మనకున్నటువంటి బీసీబీ, బీసీబీలో ఎక్కువ మంది ఉన్నారు. ఓకేనా? బీసీబీలో టాప్ స్కోరర్గా eighty two marks, eighty two point five zero, ఎనభై పాయింట్ సిక్స్ వన్. తర్వాత next seventy six, seventy four, seventy three point five zero, seventy two point five zero, seventy point five zero, seventy point five zero again number, so seventy point seven zero మరియు అదేవిధంగా seven point one zero one. ఓకేనా? అంటే ఈ అభ్యర్థులు అందరూ కూడా మీరు చూసినట్లయితే ఇక్కడ సెవెంటీ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం జనరల్లోకి వెళ్ళిపోతారు, జనరల్ ఆస్పిరెంట్స్ వీళ్ళంతా కూడా. ఓకే రైట్. బీసీబీలో సో రైట్ ఒక చూడండి, ఎనభై రెండు మార్కులు వచ్చిన వ్యక్తి, ఎనభై ఆరు మార్కులు, డెబ్బై ఆరు, డెబ్బై నాలుగు, డెబ్బై మూడు వచ్చిన వ్యక్తులందరూ కూడా డెబ్బై రెండు, వీళ్ళందరూ కూడా జనరల్లోకి వెళ్ళిపోయేదానికి అవకాశం. అంటే మిగతా డెబ్బై నుంచి వచ్చిన వాళ్ళు రైట్ ఒక వరల్డ్ రిజర్వేషన్ హండ్రెడ్ పర్సెంట్ పొందుతారు, వీళ్ళు జాబ్ వచ్చేటువంటి వ్యక్తులు అని చెప్తున్నాను నేను. నెక్స్ట్ బీసీఏ, బీసీఏలో డెబ్బై ఒక మార్కు అండ్ then అరవై తొమ్మిది పాయింట్ ఫైవ్ జీరో, అరవై ఎనిమిది పాయింట్ ఫైవ్ నైన్ అండ్ then అరవై ఆరు మార్కులు. ఓకే రైట్. అంటే బీసీఏలో టాప్ ఎంత ఉన్నది? Seventy one. ఓకేనా? ఇతను రైట్, ఓకేనా? ఈ ఈ క్యాండిడేట్స్ అంతా కూడా వీళ్ళు వీళ్ళ యొక్క రిజర్వేషన్లో జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పొందుతారు. ఇంకొక అంశం ఏంటంటే పదహారో తారీఖున మార్నింగ్ రాసిన వారు, మరి పదహారో తారీఖు వచ్చేసి అదేవిధంగా ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళు, ఓకేనా, పేపర్ చాలా టఫ్, కఠినాతి కఠినం. ఓకే, ఉతికి ఆరేసాడు పేపర్, కంటెంట్ బిట్స్ ఇచ్చాడు, అనలిటికల్ బిట్స్ ఇచ్చాడు. ఓకేనా? ఈ అనలిటికల్ బిట్స్ చదివి దాన్ని ఆప్షన్ పెట్టేలేక సగం టైం అయిపోయింది. కొంతమంది మూడు నాలుగు బిట్లు కూడా వదిలేశారు, పాపం అనవసరంగా వదిలేశారు. పెట్టుంటే సో రైట్ ఉండేదేమో. ఓకేనా? ఈ అంశాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. వీళ్ళకి కొన్ని యాడింగ్ స్కోర్ కూడా వచ్చేదానికి అవకాశాలు కూడా ఉన్నాయి. Okay right. మరి వీళ్ళు ఏ సెక్షన్కి సంబంధించిన వాళ్ళు కూడా మనకు తెలియదు కదా. ఇప్పుడు సపోజ్ ఈయన పదిహేడు పదిహేడో తారీఖున సెక్షన్కి సంబంధించిన వ్యక్తి ఉండొచ్చేమో. Okay right. Next మనకున్నటువంటి అంశాల్లో మరొక వ్యక్తి మరొక ఏరియాస్ కూడా మనం చూద్దాం. రైట్. నెక్స్ట్ మనకు సో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎస్సీఏ, ఎస్సీఏలో ఎంత ఉన్నారు? సో సిక్స్టీ సెవెన్ ఎంత ఉన్నారు? ఎన్ని మార్కులు గరిష్టము? ఓకేనా, సిక్స్టీ సెవెన్. ఇతను కన్ఫర్మ్ పోస్ట్, ఎందుకంటే తక్కువ జనాభా ఉంటారు కాబట్టి కన్ఫర్మ్ పోస్ట్. నెక్స్ట్ బీసీబీ, వీళ్ళందరూ కూడా కన్ఫామ్గా పోస్ట్లే. బీసీబీలో తక్కువ జనాభా ఉంటారు మరియు చూడండి, ఎనభై మూడు మార్కులు వచ్చినాయి. ఇతను కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ వెయ్యికి వెయ్యి శాతము ఇతను రిజర్వేషన్ వాడుకోకుండా జనరల్ రిజర్వేషన్ ఉపయోగించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. Seventy three marks confirm post. Then seventy one point one zero మరియు అదేవిధంగా seventy one sixty five sixty five వచ్చినా కానీ పోస్ట్ వస్తుంది ఈ కేటగిరీలో. Okay right. Next మనకు ఎస్సిసి, ఎస్సిసిలో గరిష్ట మార్కులు ఎంత చూడండి, ఎనభై రెండు పాయింట్ ఫైవ్ జీరో. బాగా చదివిన వ్యక్తిగా ఉన్నాడు ఎనభై రెండు, ఇక్కడ చూస్తే ఎనభై మూడు, బాగా చదివినారు. వీళ్ళంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతారు? జనరల్లోకి వెళ్ళిపోతారు. ఓకేనా? ఇతని వల్ల ఎస్సీసీకి వచ్చిన నష్టం లేదు, ఇతని వల్ల ఎస్సీబీకి వచ్చిన నష్టం లేదు. ఎనభై రెండు మార్కులు, ఇతను కూడా ఎక్కడికి వెళ్ళిపోతాడు? జనరల్లోకి వెళ్ళిపోతాడు. Okay right. So అదేవిధంగా డెబ్బై మూడు, ఓకే, ఇతను కూడా జనరల్లోకి వెళ్ళిపోతాడు. ఓకేనా రైట్. సో డెబ్బై రెండు, ఓకేనా. డెబ్బై పై చిలుక వచ్చిన వాళ్ళందరూ కూడా జనరల్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళ వల్ల ఎలాంటి నష్టం లేదు రిజర్వేషన్ కలిగినటువంటి సో బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి. రైట్ ఓకేనా. తర్వాత మార్కులు ఎవరు? సో సెవెంటీ మార్క్స్, తర్వాత అరవై ఏడు మార్కులు, తర్వాత అరవై ఆరు, తర్వాత వచ్చిన మార్కులు నేను తీసుకోలేదు, టాప్లో వచ్చిన మార్క్స్ మాత్రం నేను తీసుకోవడం అనేది జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి ఆస్పిరెంట్. నెక్స్ట్ ఎస్టీకు చూడు, ఎస్టీలో గరిష్ట మార్కు అరవై మూడు మార్కులు, మరి అదేవిధంగా అరవై రెండు పాయింట్ ఫైవ్ జీరో. ఇవి మన సర్వేలో మనకు స్టూడెంట్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తప్ప వేరేది కాదు. మిగతా వాళ్ళు ఉన్నారు. ఓకేనా రైట్. ఓకేనా, వాళ్ళందరినీ కన్సిడరేషన్ చేయలేదు, మిగతా మార్క్స్ కలిగిన వాళ్ళు. రైట్ ఓకేనా. సో తర్వాత పిహెచ్ యాభై మూడు మార్కులు, ఇతను కన్ఫామ్గా పోస్ట్ వస్తుంది, ఎందుకంటే పిహెచ్లో తక్కువ ఉంటారు, రిజర్వేషన్ ఆల్రెడీ ఉంది కాబట్టి. సరే, కాబట్టి ఇది సో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. రైట్ ఓకేనా. ఓవరాల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇవి ఒకటే చెప్తున్నాను, నెల్లూరు ఆస్పిరెంట్స్కి అందరూ కూడా డెబ్బై మార్కులు ఆ పైన వచ్చిన వారు, డెబ్బై మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ పోస్ట్ వస్తుంది. ఎందుకంటే పదహారో తారీఖు మార్నింగ్ కానీ పదహారో తారీఖు ఆఫ్టర్నూన్ కానీ పేపర్ కఠినాతి కఠినంగా ఉంది కాబట్టి వాళ్ళకి యాడ్ స్కోర్ అనేది మనకు నార్మలైజేషన్లో వస్తుంది. ఇంకా కూడా పెరిగేదానికి అవకాశాలు ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఓకే రైట్, అర్థమవుతుంది. మీరు కష్టపడాలి. సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ అంటే మామూలు విషయం కాదు కదా అది. ఆ పేపర్కి అన్నీ కూడా కంటెంట్ బిట్లు ఇచ్చాడు. ఓకే రైట్. సో కనుక ఇది జాగ్రత్త చదవండి. రైట్ ఓకేనా. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరంతా కూడా కష్టపడ్డారు, చదవ చదివారు, భయపడాల్సిన అవసరం లేదు. ఏది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిన వారు అంటే సెవెంటీ మార్క్స్ అబోవ్ వచ్చిన వాడు భయపడాల్సిన అవసరం లేదు, ఇది పక్కా. ఓకేనా రైట్. ఎందుకంటే మేమిచ్చే సర్వేలో పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఇంకా రిజర్వేషన్ వాళ్ళు వీళ్ళంతా కలిసి అంటే అరవై ఐదు పైన మార్కులు అంటే ఎందుకంటే నెల్లూరు జిల్లా గురించి నాకు బాగా తెలుసు, వాళ్ళు ఏ విధంగా చదువుతారో కూడా నాకు తెలుసు, వాళ్ళు పుస్తకాలు పురుగుల విషయం కూడా నాకు తెలుసు. ఓకేనా. పట్టుకుంటే సాధించేదంతవరకు వదలని విషయం కూడా నాకు తెలుసు కాబట్టి ఓకేనా, చదవటంలో వాళ్ళు నిష్ణాతులు, ఓపిక చదువుతారు, ఓపిక ఎక్కువ కాబట్టి నేను ఆ వరుస ఓరియంటల్ నేను చెప్తున్నాను. అందుకే కర్నూలు గురించి నేను ఎందుకు చెప్పలేదు అంటే అక్కడున్న వాతావరణం, ఇక్కడున్న వాతావరణాన్ని కూడా నేను అధ్యయనం చేయాలి. Okay right. ఇంకోటి కూడా చెప్తాను, తొంభై మార్కులు వచ్చినాయి సార్, ఇంకో దగ్గర వచ్చేసి తొంభై ఐదు మార్కులు వచ్చినాయి సార్, కట్ అదంతా ఒట్టి మాట. కొంతమంది పేగ్గా చెప్తారు నాకు తొంభై మార్కులు వచ్చింది గొప్పగా చెప్తారు, తర్వాత చూస్తే ఏముంటుంది అక్కడ రైట్ ఓకేనా అరవైలో యాభైలో ఉంటాయి అంతే, అంతకుమించి ఇంకేమీ ఉండవు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఇది. కాబట్టి రైట్ ఓకేనా, మిగతా ఉన్న వాళ్ళకి అంటే యాభై బిలో ఉన్న వాళ్ళకి చేసేది కూడా ఏమీ లేదు. ఇంకా ఆల్టర్నేట్ ఎత్తుకొనేసేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రైట్ ఓకేనా మీకు ఆశలు రేపేయడం అనేది ఉండదు. సర్వే అనేది పర్ఫెక్ట్గా జరిగింది జరిగింది కాబట్టే నేను ఎంత సమయం తీసుకున్నాను, మూడు రోజులు సమయం తీసుకున్నాను ఒక నెల్లూరుకి. ఓకేనా. సో రేపు అనంతపురం ఏరియాని చేయాలి, తర్వాత సో కడప ఏరియాని చేస్తున్నాం, తర్వాత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విజయనగరం ఇలాంటి ఆ డేటా అంతా కూడా స్క్రూటినైజ్ చేస్తున్నాను. మీరు దయచేసి ఒక ఒక వేదికను ఎంచుకుందాము, మన గణేష్ స్టడీస్ అనే ఒక వేదికను మనం ఎంచుకుని ఏం చేద్దామని అంటే ఓకేనా, నా స్క్రీన్ పైన నా నెంబర్ ఉన్నది, ఓకేనా చూడండి, ఇదే నా స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్. ఈ నెంబర్లకి వాట్సాప్ నెంబర్కి మీ పేరు, మీ జిల్లా, లేకపోతే మీ కేటగిరీ, మీకు వచ్చిన మార్కులు నాకు దీన్ని పెట్టేశారని అంటే నేను మొత్తం స్క్రూటినైజ్ చేసుకుంటాను. ఇంకా కూడా మనకు అనంతపురంకి అవకాశం ఉంది, మరి అదేవిధంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, మిగతా జిల్లాలకు అన్ని ఉన్నాయి కాబట్టి పర్ఫెక్ట్గా నైంటీ నైన్ పర్సెంట్ యాక్యురేట్గా మీకు రిపోర్ట్ నేను అందించేస్తాను. ఓకేనా రైట్. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, బెల్ ఐకాన్ కొట్టండి. ఓకేనా. అదేవిధంగా లైక్ చేయండి, మాకు ప్రోత్సాహం ఉంటుంది. అదేవిధంగా మా గణేష్ స్టడీస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మరియు ఇంకొక సో ఆఫర్ ఏంటంటే మీకు సో రైట్ ఒక యాభై మార్కులు తగ్గిన తగ్గిన వాళ్ళకి బాధపడాల్సిన లేదు. కోర్టు జాబ్ అవి కూడా పర్ఫెక్ట్ జాబ్లే, మంచి శాలరీ కలిగిన జాబ్లే. రైట్ ఓకేనా. కోర్టులో టైపిస్ట్ గాను, సో స్టెనోగ్రాఫర్లు గాను, జూనియర్ అసిస్టెంట్ గాను పోస్టులు ఉన్నాయి, అవి కూడా మంచి శాలరీ మంచి శాలరీ ఉంది కాబట్టి అది కూడా చూడండి. మన గణేష్ స్టడీస్లో యాప్లో ఫ్రీగా రైట్ ప్రతిరోజు టెస్ట్ అనేది జరుగుతూ ఉంది. ఆ టెస్ట్ను కూడా రాసుకోండి, నష్టమేం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు వచ్చిన నష్టం లేదు, లాభమే మీరు పొందుతారు. కాబట్టి మా గణేష్ స్టడీస్ యాప్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా right. Thank you, thank you, thank you so much.